జీఎంసీ పరిధిలోని ఏటుకూరు హౌసింగ్ లేఅవుట్స్ లో డిసెంబర్ చివరి నాటికి పెండింగ్ ఇళ్ల నిర్మాణ పనులు పూర్తి చేస్తామని కమిషనర్ పులి శ్రీనివాసులు తెలిపారు. బుధవారం ఏటుకూరు లేఅవుట్లో housing P D engineering housing department అధికారులు, ఎమ్యూనిటీ కార్యదర్శులు, కాంట్రాక్టర్లతో ఇళ్ల నిర్మాణ పనుల పురోగతిపై కమిషనర్ సమీక్ష సమావేశం నిర్వహించారు. కాంట్రాక్టర్లు ప్రతిరోజు నిర్దేశిత లక్ష్యానికి అనుగుణంగా పనులు చేయాలని, నోడల్ అధికారులు కూడా పర్యవేక్షిస్తూ ఉండాలని ఆదేశించారు.
Guntur నగరపాలక సంస్థ పరిధిలో పర్టికులర్గా Guntur ఈస్ట్ అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ సంబంధించి దాదాపు తొమ్మిది వేల ఐదు వందల యాభై హౌసెస్ ఇక్కడ ఫైవ్ లేఅవుట్స్లో శాంక్షన్ చేయటం జరిగింది. ఈ ఈ తొమ్మిది వేల ఐదు వందల యాభై హౌసెస్ కూడా దాదాపు నాలుగు వేల రెండు వందల వరకు కంప్లీట్ చేసాం ఇప్పటి వరకు. ఇక మిగతా బ్యాలెన్స్ అనేది దానిలో ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఈ డిసెంబర్ ఎండింగ్కి మనం టార్గెట్గా పెట్టుకోవడం జరిగింది. అవన్నీ కూడా కంప్లీషన్ తీసుకొచ్చేదానికి. అయితే ఇందులో ఏంటంటే కాంట్రాక్టర్స్తో ఈరోజు రివ్యూ చేశాము. ఇక్కడున్న కొంతమంది ఒక ముప్పై ఫ్యామిలీస్ కూడా ఉంటున్నారు, వాళ్ళతో కూడా మాట్లాడాము. మాట్లాడిన తర్వాత మన ప్రభుత్వ పరంగా మేము పుష్ చేయాల్సినటువంటి అంశాలు రెండు మూడు నోటీస్ చేయటం జరిగింది. అందులో ఒకటి ఇక్కడ కొంచెం అప్రోచ్ రోడ్స్ బ్యాక్లాగ్ ఉంది. అప్రోచ్ రోడ్స్ కూడా Guntur నగరపాలక సంస్థ రెస్పాన్సిబిలిటీ తీసుకుంటుంది. రెండోది శాండ్ ఒకటి ప్రాబ్లం ఉంది. శాండ్ది కూడా వన్ ఆర్ టూ డేస్లో సెటిల్ అయిపోతుంది. అట్లనే గ్రావెల్ గ్రావెల్ తర్వాత వీళ్ళకి కావాల్సినటువంటి మెటల్, ఈ రెండు కూడా ఇష్యూ ఉంది. ఇది కూడా మైనింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఆ ఏఎంఆర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళతో కూడా పిలిచి రేపు లేదా ఎల్లుంట్లో ఇది కూడా సెటిల్ చేస్తాం. చేసిన తర్వాత మిగతా బ్యాలెన్స్ హౌసెస్ అన్నీ కూడా డిసెంబర్ ఎండింగ్కి మొత్తం కూడా కంప్లీట్ చేసి బెనిఫిషియర్స్ హ్యాండ్ ఓవర్ చేసే విధంగా ప్రయత్నాలు చేయటం జరుగుతుంది.